హలో ఫ్రెండ్స్, మనం వచ్చేసి హర్యానాలో సిర్సాలో ఉన్నాము. ఇప్పుడు నేను చూపించే వ్యక్తి మీ అందరికి తెలిసే ఉంటది, అన్నగారు ప్రమోద్ అన్నగారు. అన్న గత ఐదారు సంవత్సరాల నుండి ఇక్కడ నుండి లైక్ హర్యానా నుండి తెలంగాణకి, ఆంధ్రాకి గే ముర్రా జాతి గేదెల్ని ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. ఒకసారి ముర్రా జాతి గేదెలకి ఎంత రేట్లు ఉన్నాయో హర్యానాలో అన్నగారి మాటల్లో తెలుసుకుందాం. అన్నగారు ఒకసారి మన సబ్స్క్రైబర్స్ కి నమస్కారం చెప్పండి.
ఆ తెలంగాణ రైతులకి కాకుండా ఆంధ్ర రైతులకి, భారతదేశం అంతా ఉన్న అందరు డైరీ ఫామ్ రైతులకి నమస్కారం. అన్నయ్య ఈ ఈ అన్నయ్య వచ్చేసి ఏంటంటే ఢిల్లీలో జాబ్ చేస్తాడు. Very young, energetic. మనకి డైరీ ఫామ్ ల గురించి వీడియోలు చేయాలి, జనాలకి అవగాహన ఇవ్వాలనేది నేను ఇప్పటి వరకు చాలా మంది యూట్యూబర్లను చూసినా కష్టపడి తను ఖర్చు పెట్టుకొని హర్యానా మొత్తం తిరుగుతా ఉన్నాడు. సో మన Animal_ World ఛానల్ ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఉంది కదా Hyderabad ముర్రా బఫెలో. సో అన్నయ్య చూసి ఇక్కడికి వచ్చిండు, మన గురించి అంటే గేదెల గురించి అడగడము మొత్తము క్వశ్చన్ వేస్తా ఉంటాడు, మీకు చెప్తా ఉంటా. కంటిన్యూ అన్న.
ఇప్పుడు హైదరాబాద్ లో, ఆంధ్రాలో కానీ అంటే ముర్రా బ్రీడ్ మెయింటైన్ చేయడానికి బుల్స్ కావాలంటున్నారు. వాళ్ళు మీ దగ్గర కష్టం, మీరు ఏమన్నా వాళ్ళకి సహాయం చేయగలుగుతారా? అంటే కొనివ్వగలుగుతారా
అంటే నేను ఒకటి రెండు మూడు గేదెలు అయితే ఎవరికి కొన్నాను మాక్సిమం. నాకు బుల్స్ అయినా సరే నేను ఎవరైతే నా దగ్గర గేదెలు కొంటారో వాళ్ళకే బుల్ సప్లై చేస్తాను.
బుల్స్?
కొత్త వాళ్ళకి అసలు సప్లై చేయను, అసలు ఇవ్వను, అంత టైం ఉండదు. ఎవరన్నా బుల్ అనేది ఏంటంటే గేదెల కంటే ఇంపార్టెంట్ యాక్చువల్ గా. ఎవరన్నా పది గేదెలు కొనుక్కుంటే బుల్లు ఖచ్చితంగా ఉండాలి. బుల్లు లేదనుకో వాళ్ళ డైరీ ఎత్తేస్తారు. మూడు నెలల్లో వాళ్ళు గేదెలు కట్టియాలి, కట్టియకపోతే వాళ్ళు తర్వాత నరకం చూస్తారు. ఎవరైనా సరే డైరీ ఫామ్ పెడితే ఇక్కడ హర్యానా బుల్లో ఏదో ఒక బుల్లో ఉంటే ఫస్ట్ గేదెల్ని కట్టియండి. గేదె కట్టింది అంటే మీరు పెట్టిన పెట్టుబడి మీకు వచ్చినట్లే. మళ్ళీ నేను ఎంతో మందికి యూట్యూబ్ లో ఛాలెంజ్ చేస్తా, నేను ఏ గేదెకైతే ఏ గేదెకు ఎంత రేటు పెడితే కొనిచ్చిన్నో నెక్స్ట్ ఇయర్ అదే గేదె అంత రేటు నాకు అమ్మండి అని చెప్తా. ఇంత కాన్ఫిడెంట్ ఎందుకు చెప్తా నేను? నాకు తెలుసు వాళ్ళకు లోకల్లో రేట్లలో దొరకవు. ఒక రెండు సంవత్సరాలు రైతు పాలు పిండుకున్నా కానీ ఏ గేదె తోకలు దిగకుండా, రొమ్ము పాడు కాకుండా, కొమ్ములు దిగకుండా ఉంటే అదే రేటుకు నేను కొంటా.
ఈనినాక ఎన్ని మంత్స్ కి గేదెని కట్టిస్తే మంచిది?
నాకు తెలిసి ఫస్ట్ ఇడిసబెట్టేయాలి, ఫార్టీ వన్ డేస్ కి ఫిఫ్టీ డేస్ మధ్యలో హీట్కి వస్తుంది. ఈయన తర్వాత దాన్ని ఇడిసబెట్టేయాలి. సెకండ్ కూడా వదిలేయాలి, గేదె ఇంకా మంచిగా స్ట్రాంగ్ అవుతుంది. థర్డ్ కట్టించుకోవాలి. ఓవరాల్ గా మూడు నెలలకు కరెక్ట్ కట్టి కట్టించుకోవాలి.
త్రీ మంత్స్ కి మనం గేదె కట్టించుకోవాలి.
త్రీ మంత్స్ కి హర్యానా స్పెషాలిటీ అదే కదా. ఇప్పుడు గుజరాత్ ఉన్నాయి అబ్బా, అవి ఎప్పుడు కడితే ఎవరికి తెలియదు, అవి ఎప్పుడు కడతా కూడా తెలియదు ఎన్నో మంది. ఇప్పుడు నేను హర్యానా అయ్యి నా చేతితో ఒక రెండు వందల డైరీ ఫామ్ ల పైన పెట్టిన, నేను అన్ని చూపిస్తా ఎట్లా కట్టినాయి. ఎవరైనా గుజరాత్ యొక్క పది డైరీ ఫామ్లు చూపియండి, గుజరాత్ గేదెలు తీసుకొచ్చి పాలు పిండుకొని ఆరు నెలలు పిండుకొని మళ్ళీ అమ్మేస్తారు. అవి కటింగ్ పోయిన డబ్బులు వస్తాయి. సో ఆ విధంగా ఆ పర్పస్ లో కేవలం హైదరాబాద్ చుట్టుపక్కల మాత్రమే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. ఆంధ్రాలో ఒక్క రైతు వంద శాతంలో తొంభై ఐదు శాతం హర్యానా పెడతారు, గుజరాత్ వెళ్ళుకోరు.
ఇప్పుడు హర్యానాలో మీ దగ్గర కాకుండా లోకల్ అంటే యూట్యూబ్ చాలా యూట్యూబ్ ఛానల్లో నంబర్ ఇస్తున్నారు, ఇతని దగ్గర తీసుకోండి అని ఒక అక్కడికి డైరీ ఫామ్ పెట్టి వాళ్ళ నంబర్లు ఇస్తున్నారు.
ఆ
మీ దగ్గర కాకుండా వాళ్ళ దగ్గర తీసుకుంటే రైతులకి ఏంటి నష్టాలు?
ఇప్పుడు ఒకటి ఏందన్న ఎట్లా అంటే, ఇప్పుడు చెప్పులు నాయగావు దొంగ నేను కాదన్న వర్ష ఎట్లుంటదంటే వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ గేదెలు ఉన్నాయి, ఇక్కడ గేదెలు ఉన్నాయి, ఆ రేటు ఈ రేటు యూట్యూబ్ లో తక్కువ రేటు పెడతారు.
ఆ, అవును.
ఇప్పుడు కొన్ని యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి కదా, ఈ గేదె లక్ష ఇరవై వేలు చెప్తున్నాను పెట్టేస్తారు ఒక గేదె, అది లక్ష యాభై వేలు ఉంటది.
ఆ,
కానీ అది చూసిన రైతు ఏం చేస్తాడు, టెంప్ట్ అవుతాడు. టెంప్ట్ అయ్యి టికెట్ బుక్ చేసుకుని ఇటు దగ్గరకు వస్తాడు. వాడు ఏమంటాడు, ఆ గేదె అమ్ముడు పోయిందని చెప్పేస్తాడు. ఇంకో గేదె డమ్మి గేదె. ఇక్కడ ఏంటంటే గేదెలు అన్ని పాలిస్తాయి అబ్బా, కానీ ఇలా డమ్మీ ఉంటే original ఉంటాయి, అది మనకు తెలియదు.
ఓకే.
సో తెలియకుండా ఒక గేదె కొన్నదాకా నేను వాళ్ళు కంట్రోల్ ఉంచుకుంటారు. లక్ష రూపాయలు ఎప్పుడైతే నువ్వు వాళ్ళ అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తావో అప్పటి నుంచి వాళ్ళ నిజాలు. ఇప్పుడు మీరు <clears throat> నా ఛానల్ చూడొచ్చు, కొన్ని వందల మంది వచ్చారు. నువ్వు వీడియోలు చూడండి, నేను చెప్పడం కాదు.
అవునవును.
Hyderabad ముర్రా బస్సులో ఛానల్ ఎవరన్నా ఉంటే చూడండి, ఎన్ని వందల మంది వచ్చారు, ఎన్ని రెండు వేల ఇరవై నుంచి ఎన్ని గేదెలు కొన్నా. ఒక మనిషి ఇంతలా పని చేస్తున్నాడు, నిజాయితీ లేకపోతే ఎట్లా వస్తారు?
రారు.
ఒక్క గేదెనా రెండు గేదెలా నాలా ఒక్కోళ్ళని చూపియండి తెలంగాణ ఆంధ్రాలో, నేను ఆ పని వదిలేస్తా. అట్లా ఉంటుంది నిజంగా చెప్తున్నా, ఎవ్వరు లేరు. నేను ఇక్కడ వచ్చి రీసెర్చ్ చేసి ఇక్కడ కూర్చోడానికి చాలా కష్టపడ్డా. ఈ గేదె ఉందబ్బా, ఆ గేదె ఆడు ఆడు బేరం ఆడుతుండు, అందరి ముందు అవుతుంది బేరం, వాడొక్కడు వీడొక్కడు, ఎవడెక్కడ రేటు పెడితే అక్కడ గేదిస్తారు.
అవును,
ఇక్కడ హర్యానాలో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇది ఒకటే ఉంది, హర్యానాలో ఎక్కడ లేదు. ఇరవై ముప్పై మంది ఉన్నారు అబ్బా. ఇంతమంది మధ్యలో గేదె బేరం జరుగుతుంది, కండ్ల ముందు జరుగుతుంది. కానీ మీరు రైతుల దగ్గర కొంటామని కిల్లల పొంట డైరీల పొంట దింపిన అనుకో, వాడు రైతా దళాలా ఏజెంటా ఏం తెలుసు?
తెలియదు.
మనకు తెలియాల్సింది ఏంది, బంగారం కొనేటప్పుడు original కాదని తెలియాలి అంతే అంతే.
పక్కా
అది original అయినప్పుడు మనం కొనుక్కోవాలి, లేదనుకుంటే ఊరుకోవాలి అంతే.
కొనుక్కోవాలి. ఇప్పుడు మనం హర్యానాలో గేదెలు తీసుకుంటున్నాం, దాదాపు నెలకు మీరు ఒక రెండు వందల దాకా అమ్ముతున్నారు, నూట యాభై నుంచి రెండు వందలు అమ్ముతున్నారు.
నూట యాభై నుంచి రెండు వందలు అది ఆ నెలను బట్టి అటు ఇటుగా.
అంటే ఇ- ఇక్కడ నుంచి తీసుకునే గేదెలు అక్కడ వెదర్కి సెట్ అవుతున్నాయా? అంటే రైతుల యొక్క ఆలోచన ఎలా ఉంది?
అసలు యాక్చువల్ గా అసలు వెదర్ అనేది నథింగ్ అబ్బా. ఇక్కడి వాటరు సాల్ట్ వాటర్, ఇక్కడ సా ఉప్పు ఎక్కువ ఉంటది, గడ్డి కూడా అంత తీయగా ఉండదు, టేస్ట్ ఉప్పు ఉప్పు ఉంటది.
ఆహా.
మన దగ్గర గడ్డి సూపర్ నేపియర్ తీయగా ఉంటది, వాటర్ కూడా తీయగా ఉంటాయి. ఇక్కడ కన్నా అక్కడ గేదెలు లెక్క పాలిస్తాయి. కాకపోతే ఎప్పుడైతే తీసుకెళ్తామో ఆ ఈతలో కొద్దిగా లీటర్ ఎక్క తక్కువ ఇయ్యొచ్చు. నెక్స్ట్ ఇయర్ జిమ్ముతాయి. మీకు ఒక వీడియో చూపించిన నైట్ గుర్తుందా?
ఆ, చూపించండి.
అది మీ వీలైతే ఆ వీడియో పెట్టండి. అది రెండు వేల ఇరవై మూడులో ఆ గేదె నేను రైతు కొనిచ్చిన.
ఆ.
ఈ రోజు అమ్మితే నాకు అరవై వేలు లాభం వస్తుంది ఆ గేదె మీద. నా దగ్గర ఉన్న గేదె మీద అరవై వేలు లాభం వస్తుంది. అది
అంటే ఒక ఐదు నుంచి ఒక రెండు మూడు లీటర్లు ఎక్కువ ఇచ్చే అవకాశం ఉంది ఒక సెకండ్.
అట్లా పెరగదు, అంతగానం పెరగదు. ఇప్పుడు ఏమి, ఇప్పుడు నాకు ఇతర ఆర్ఆర్ ఇచ్చింది అనుకో, నెక్స్ట్ ఇతర ఏడు ఇయ్యొచ్చు. దాని వయసు తక్కువ ఉన్నది కొంటే అంత రెండు రెండు పెరిగాయి, ఒక్కొక్క లీటర్ పెరుగుతుంది, అంతగానం పెరగదు.
ఒక్క లీటర్ రెండు లీటర్లు పెరుగు. ఆహా.
మళ్ళీ నెక్స్ట్ ఇతర ఇంకో లీటర్ పెరుగుతుంది అట్లా. సో ఎనీవే ఎట్లయితుంది అంటే మన ఫస్ట్ తీసుకపోయిన తర్వాత ఎక్కువ తక్కువ ఇచ్చిన నెక్స్ట్ ఇతర మాత్రం పాలు మాత్రం విరగ జిమ్ముతాయి. సో మీకు ఆ అందులో ఇబ్బంది ఏం లేదు. ఇది ఒక చాలా మంది రైతులకు ఫస్ట్ ఏంటంటే అర్థం కాదు, ఇది మన వెదర్కి వచ్చి ఏంటంటే అవి దానాలు చేంజ్ అయిపోతాయి, బట్ ఫుడ్ చేంజ్ అయిపోతుంది, ప్లేస్ చేంజ్ అయిపోతుంది, అది సెట్ కావడానికి పదిహేను ఇరవై రోజులు టైం పడుతుంది. సో అది ఎప్పుడైతే తినడం గట్టిగా స్టార్ట్ చేసిందో దానాలు తినాలి. కనీసం ఇరవై ఇరవై పది కిలోల పచ్చిగడ్డి, పది కిలోల వరిగడ్డి, మూడు కిలోల దానా ఒక పూటకు పెట్టాలి. అది ఎప్పుడైతే అంత తింటదో నువ్వు వద్దన్న పాలిస్తుంది, ఖచ్చితంగా ఇవ్వాల్సింది, దానికి ఆప్షన్ లేదు కదా.
ఇప్పుడు మీరు సిక్స్ ఇయర్ నుంచి ఈడ ఉంటున్నారు కదా, అంటే మీకు ఒక తెలిసిన ఒక నాలుగైదు డైరీలు ఉంటాయి.
అవును అవును.
దాంట్లో దాన ఏమి ఇస్తున్నారు? హర్యానాలో మెయిన్ గా దాన ఏమి ఇస్తున్నారు?
ఫస్ట్ మనం ఏం చేస్తామంటే గేదెలకి ఇక్కడ పచ్చిగడ్డి తక్కువ పడతారు, అసలు ఉండదు.
ఆహా.
వీళ్ళకి గోధుమ పొట్టు ఉంటది తక్కువ, జీరో అంటే ఒక ఒక జొన్న సొప్పు ఉంటది, అది కొద్దిగా చాలా తక్కువ మంది ఒక గేదెకి ఒక మూడు కిలోలు నాలుగు కిలోలు కలిపి మిక్స్ చేస్తారు అంతే.
సూపర్ నేపియర్ ఇట్లా ఏం వాడరు ఇక్కడ? ఆహా. అచ్చా.
కానీ దానాలు మాత్రం మంచిగా పెడతారు.
ఆహా.
పత్తి చెక్క, శనగ పొట్టు, ఓకే పత్తి చెక్క, శనగ పొట్టు, శనగ నూక, గోధుమ పొట్టు, ఈ నాలుగు పెడతారు.
ఆ. ఓకే.
ఈ నాలుగు మిక్స్ చేసి ఆ గడ్డిలో మీకు సపరేట్ గా దానా పెట్టరు. ఆ గడ్డిలోనే ఆ ఏదైతే మనం గేదెకేస్తామో అదే గడ్డిలా ఈ దానాలు నైట్ నానబెట్టుకుంటారు. నానబెట్టుకొని ప్రొద్దున ఏం చేస్తారంటే గడ్డి, పచ్చిగడ్డి, వరిగడ్డి మిక్స్ చేసి ఈ దానాలు కూడా అందులో వేసి కలిపేసేయాలి అంతే. గేదెకి రోజుకు రెండు సార్లనే వేయాలి. ప్రొద్దున ఆరు గంటలకు వేస్తే మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు, మధ్య మధ్యలో గడ్డి వేయడం ఇట్లాంటి ఏముండదు. ప్రొద్దున ఒకసారి తిన్నదా నీళ్లు పెట్టేస్తారు, వీలైతే మధ్యాహ్నం నీళ్లు పెట్టుకోండి, మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకే వేయండి. గేదె మొత్తం తినేస్తే రోజు దాని క్వాంటిటీ పెంచండి, అది ఏదైనా సరే దానా క్వాంటిటీ పెంచకండి, గడ్డి క్వాంటిటీ పచ్చిగడ్డి వరిగడ్డి పెంచుకుంటూ పెంచుకుంటూ పోండి. అది ఏ రోజైతే వదులుతుందో దానికి అది ఎంత ఎంతో మీకు తెలుస్తుంది. ఈ బీహార్లో ఏం చేస్తారంటే అది ఎక్కువ వేస్తే ఎక్కువ పాలు పెడుతుంది అని చెప్పేసి అన్నిటికీ కొద్దిగా వేసేసి ఆయన సేటు ఇంత ఇస్తుంది అంత గేదెలు బక్కగా అయిపోతాయి, ఓన్లీ బోన్ కనిపిస్తుంది. దాని అర్థం మనం తిండి లేకపోవడమే.
అవును
గట్టిగా తిన్నాక పుష్టిగా ఉంటుంది గేదె, ఎందుకు బొక్కలు కనిపిస్తాయి? మీరు ఏ డైరీ అయినా తిరగండి తెలంగాణ ఆంధ్రాలో చాలా మంది దగ్గర బీహార్లో వల్ల కూడా కొద్ది ఇబ్బందులు జరుగుతున్నాయి. గేదె బక్కగా అవుతుందంటే దానికి తిండి అంతలేని అర్థం, లావుకుంటే ఆటోమేటిక్గా తెలిసిపోతుంది.
అవును. ఇప్పుడు హర్యానాలో తీసుకున్న గేదెలకి అంటే ఫ్యాట్ పర్సంటేజ్ మంచిగా వస్తుందా, బాగా వస్తుందా?
ఫ్యాట్ పర్సెంట్ అనేది కొద్దిగా సీజన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. యాక్చువల్ గా ఎండాకాలము, వర్షాకాలము, పచ్చిగడ్డి, వరిగడ్డి దానాలు ఉంటది.
ఆహా.
ఓవరాల్ గా మనకు అది ఫస్ట్ తిన్నప్పుడు ఫ్యాట్ పర్సెంట్ తక్కువ వస్తుంది. కానీ ఎప్పుడైతే అది ఈని నెల, రెండు నెలలు, మూడు నెలలు అయినా కొద్ది పాలు అనేవి చిక్కబడతా ఉంటాయి. అది ఎంతెంత పోతే ఫ్యాట్ అట్టట్లా పెరుగుతుంది. మినిమం మీకు సిక్స్ కెళ్ళి స్టార్ట్ అయ్యి సెవెన్, ఎయిట్, నైన్ దాకా కూడా పోతుంది. ఎండింగ్ టైంలో టెన్ కూడా పోతుంది. సో ఇక్కడ ఏమైందంటే హర్యానాలో ఎందుకు గేదెలు కొనాలంటే గే గేదెలకు సంబంధించిన వెటర్నరీ యూనివర్సిటీలు ఇక్కడ ఉన్నాయి, సిమెంట్ డెవలప్మెంట్ చేసిర్రు. దానికోసం స్పెసిఫిక్ గా డబ్బులు స్పెండ్ చేసి కొంతమంది సైంటిస్టులు అనుకోండి వాళ్ళందరినీ తోని ఒక బ్రీడ్ తయారు చేసి బుల్స్ సిమెంట్ డెవలప్ చేసి ఇక్కడ రైతులకు సప్లై చేసి బ్రీడ్ ఇక్కడికి తీసుకొచ్చిర్రు. ఇదే వేరే గేదెలు మీరు యూపీ కానీ బీహార్ కానీ గుజరాత్ కానీ సిమెంట్ డెవలప్ చెయ్యలే.
జాఫరాబాద్ ఇట్లా అవన్నీ.
ఎందుకు ఎందుకు డెవలప్ చేయలే అవి? దాని లక్షణాలు వేరు, దీని దీని వల్ల ప్లస్ ఉంది కాబట్టి ఎప్పుడన్నా సరే ఒక సైంటిస్ట్ అయినా ఎవరైనా ఒక టీచర్ అయినా రైతు ఉపయోగపడే పనులు చేస్తాడు తప్పితే పనికిరాని పనులు చేయడు. జాఫరాబాద్ అనేది జంగల్ బర్రె, అది ఎట్లుంటది అంటే ఒక పది ఎకరాలు ఇడిస పెట్టేస్తారు, అది ఇష్టమున్నంత తింటది విచ్చలవిడిగా, ఇష్టం ఉన్నట్లు ఉంటది, పాలిస్తుంది ఏదని చెప్పాను. కానీ ఇప్పుడు అది పాలు మానేసింది అనుకో, దాన్ని మేపలేక జావాలి. హర్యానా చిన్నగా ఉన్నా సరే ఇప్పుడు ఇదే పదహారు పద్దెనిమిది లీటర్లు అయితే జాఫరాబాద్ నీకు ఇంత పెద్దగా వస్తుంది, ఇంత వస్తుంది, నీకు దాన్ని మెయింటైన్ చేయలేము.
కొమ్ములు ఇట్లా చిత్త పెద్దగా వస్తాయి.
దీనికన్నా థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఎక్కువ తింటది.
ఆహా.
ఒకవేళ అది కట్టలేదు అనుకో, రైతు ఆస్తి అమ్ముకోవాల్సింది, తిండి అయితే పెట్టాలి దానికి, లేకపోతే అది పోతుంది.
పెట్టాలి.
నేను అది నువ్వు పోవాలో అది పోవాలో అర్థం కాదు, లాస్ట్ అదే పోతుంది డైరీలోకి వెళ్ళి. ఆ ఎర్రగడ్డ కొట్టేస్తాడు, అమ్మేస్తారు.
ఒక రైతు ఒక పది గేదెలు తీసుకుంటారు ఇప్పుడు, ఒక త్రీ ఇయర్స్ తర్వాత రైతు యొక్క పరిస్థితి ఏంటిది,
ఓకే, ఇప్పుడు ఒక ఓకే నైస్ క్వశ్చన్ అన్న. అంటే అన్న ఏమన్నా అంటే ఒక పది గేదెలు మీరు హర్యానాకి వెళ్ళి తీసుకుపోయిన తర్వాత మూడు సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుంది?
ఏం జరుగుతుంది?
మూడు సంవత్సరాలు అంటే ఒక త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ లా గేదె మూడు ఈతలు ఇంతుంది మీకు. త్రీ మంత్సే గ్యాప్ వస్తుంది లాక్టేషన్ కు.
ఓకే,
ఇప్పుడు తీసుకపోయిర్రా మీకు పది నెలలు పాలిస్తుంది, మూడు నెలలు గ్యాప్ వస్తుంది, అంటే ఎంత పదమూడు నెలలు అయింది.
అవును,
మళ్ళా ఇంతది, మళ్ళా పది నెలలు పాలిస్తుంది, మూడు నెలలు గ్యాప్ వస్తుంది. అట్లా ఒక ఫోర్ ఇయర్స్ లో మూడు ఈతలు ఈజీగా ఇంతది మన దగ్గర. ఈ ఫోర్ ఇయర్స్ లో మూడు ఈతలలో ఒక రైతు కొద్దిగా గేదె అటు ఇటుగా పట్టుకుంటే ఒక మూడు లక్షల రూపాయల పాలైతే అమ్ముతాడు.
మూడు లక్షలు ఒక్క గేదె పైన.
మూడు లక్షలు వస్తాయి ఒక్క గేదె మీద చెప్తున్నా. మీరు వంద గేదెలకు వేసుకున్నా, రెండు వందల గేదెలకు వేసుకున్నా, ఒక మంచి గేదె మీడియంగా చెప్తా ఉన్నా ఎనభై తొంభై వేలు నెలకు నుంచి లక్ష లక్ష పదివేలు వస్తుంది. ఒక మూడు సంవత్సరాలు పాలు గుద్దుకొని మీరు అమ్మేసుకున్నా మీ గేదె అదే రేట్ వస్తుంది. గేదె పద్నాలుగు పిల్లలు పెడుతుంది, పద్దెనిమిది పిల్లలు పెడుతుంది గేదె. గేదె మనం మెయింటైన్ చేసిన దాన్ని బట్టి ఈజీగా మనకు మంచిగా మెయింటైన్ పది అయితే పెడుతుంది.
ఓకే.
సో బయట ఒక మూడు నాలుగు ఈతలు కొనుక్కోవాలి, మూడు నాలుగు ఈతలు వండుకోవాలి, అమ్మేయాలి, బస్ మీ పైసలు మీకు వస్తాయి. ఈజీగా ఒక పది గేదెల మీద ఒక ముప్పై నుంచి నలభై లక్షలు ఈజీగా వెళ్తాయి.
ఒక్క గేదె పైన మనం ఎంత సంపాదించవచ్చు అంటే మీరు అంటున్నారు.
నేను చెప్ నేను నేను చెప్పేది మీకు ప్రూవ్డ్ చూపిస్తా. మీకు టైం ఉంటే నేను హైదరాబాద్ లో ఉన్నప్పుడు రండి, నేను పెట్టిన రెండు వందల డైరీ ఫాములు దింపుతా.
ఆ, ఆ,
నేను చెప్పిన ప్రతి దానికి నేను కట్టుబడి ఉంటా. నేను లక్ష లోపు పదహారు లీటర్లు ఎన్ని కొన్నా నాకు కూడా తెలియదు, అది మీకు నేను చూపిస్తా. మీకు ఎప్పుడు టైం ఉన్నప్పుడు హైదరాబాద్ లో కొన్ని డైరీ ఫామ్లు, రాజమండ్రి, గుంటూరు, ప్రకాశం, అనంతపురం, కడప, కరీంనగర్, ఖమ్మం, వరంగల్, నిజామాబాద్, కామారెడ్డి, ఏ జిల్లా తీసుకున్నా నల్గొండ, మీకు మీరు సెలెక్ట్ మీ డిస్టిక్ మీరు సెలెక్ట్ చేసుకోండి.
ఆ.
ఆ మీరు నల్గొండ అన్నారా, నల్గొండలో ఒక రెండు వందల గేదెలు ఇచ్చిన. మీరు గుంటూరు అన్నారా, ఒక మూడు నాలుగు వందలు ఇచ్చిన. మీరు రాజమండ్రి అన్నారా, ఒక రెండు మూడు వందలు ఇచ్చిన. జహీరాబాద్ అంటే ఒక నాలుగైదు వందలు ఇచ్చిన. హైదరాబాద్ లో ఒక వెయ్యి ఇచ్చిన. కరీంనగర్, మీరు జిల్లా మీరు సెలెక్ట్ చేయండి. మీరు ఏ జిల్లా సెలెక్ట్ చేస్తే ఆ జిల్లాలో నేను గేదెలు ఇచ్చిన రైతు దగ్గర తీసుకెళ్తా. ఆయనతో నేను చెప్పి ఏం చెప్పినా తప్పకుండా చెప్పిస్తా.
పక్కా చేద్దామన్న.
ఎస్,
మరి ఇలాంటి ఎన్నో విషయాలు తెలుసుకోనికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి Animal_ World.
అబ్బాయి వచ్చేసి మనకి తెలంగాణ, ఇక్కడ ట్రిపుల్ ఐటీలో సారీ బిట్స్ పిలానీలో బీటెక్ చేస్తా ఉంటాడు, ఇంటర్న్షిప్ చేస్తా ఉండు, అంటే I mean ఢిల్లీలో జాబ్ చేస్తా ఉన్నాడు. కానీ చిన్నప్పటి నుంచి రైతు ఫ్యామిలీ కాబట్టి తిన డైరీ ఫామ్ లో రావాలి ఫ్యూచర్ లా అని చెప్పేసి అసలు ఎట్లుంటుందో అనేది చదువుతో పాటు సెకండ్ గా ఇది ఉండాలని చెప్పి దీనికోసం ప్రయత్నం చేస్తూ హర్యానా మొత్తం తిరుగుతా ఉన్నాడు. Very genuine person. ఈ యూట్యూబ్ ఛానల్ ని ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హైదరాబాద్ ముర్రా బఫెల్లో అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటది, చాలా మందికి తెలుసు. నా ఛానల్ ఎవరెవరు చూస్తారో ఈ ఛానల్ కి ఖచ్చితంగా ఫాలో అవ్వండి. అబ్బాయి కొద్దిగా ఎట్లా అంటే కొంచెం స్ట్రెంత్ వస్తుంది, మీకోసం ఇంకా వీడియోలు చేస్తాడు డైరీ ఫామ్ల మీద. ఇప్పుడున్న యూట్యూబ్ ఛానల్ మాదిరి కాకుండా కొత్తగా ఆలోచించి కొత్తగా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటా ఉన్నా. Thank you brother, all the best. ఏదన్నా ఎంత పెద్ద యూట్యూబ్ ఛానల్ అయినా ఫస్ట్ సబ్స్క్రైబర్ తోనే స్టార్ట్ అవుతుంది. ఈ రోజు టెన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నా, యాభై రెండు లక్షలు ఉన్నా, వాడు పదివేలు ఉన్నా ఒక్కరితోనే చాలా అవుతుంది. ఇదే ఇదే అబ్బాయికి రెండు సంవత్సరాలలో ఈజీగా యాభై వేలు దాటుతారు. సో నేను ఖచ్చితంగా నా సపోర్ట్ ఎంత చేయాలో అంత చేస్తా. All the best.
Thank you.